ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది మన హిందువులకి అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి ఉగాది రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాలను పొందవచ్చు సంవత్సరం అంతా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఉగాది పండుగ రోజున వచ్చేలోపు మీలంతా చక్కగా శుభ్రం చేసుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మీ ఇంట్లో శక్తులు బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ మాత్రం అసలు మర్చిపోకండి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అప్పుడే మేము చెప్పే విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ నెల మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది ఉగాది పండుగ ముందు రోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన కొత్త అమావాస్య ఏర్పడింది ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడింది అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం అయితే మనకు అసలు లేదు అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అలాగే మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం వచ్చింది శుక్రవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేసుకోకూడదు కాబట్టి మార్చ్ ఇరవై ఏడవ తేదీన లోపు మీలంతా చక్కగా శుభ్రం చేసుకోండి ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఇంటిని శుభ్రపరచుకోవాలి మార్చ్ ముప్పైవ తేదీన ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది ఆదివారం రోజున చాలా మంది మాంసాహారాన్ని తింటారు కానీ ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చిల్కరించండి ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోయి ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అలాగే బెడ్షీట్లు డోర్ కర్టన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను తీసేయండి పాతబడిన న్యూస్ పేపర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉండకూడదు ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ కుంకుమొట్లు పెట్టుకోండి సాధారణంగా మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లు వేస్తూ ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉండకూడదు కాబట్టి ఉగాది సంవత్సరం నుండి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి అలాగే మీ పూజ గదిలో ఉన్న పాతబడిన దేవుని పటాలను కూడా తీసేయండి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది ఇక ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోండి మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి అంత సంపద చేకూరుతుంది రాగి చెంపులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంపును పెట్టుకోండి ఎందుకంటే మనం దీపారాధన చేసే సమయంలో పూజలో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది కాబట్టి ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో ఒక రాగి చెంపును పెట్టుకుంటే మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది ఈ కొత్త సంవత్సరం నుండి మీకు బాగా కలిసి వస్తుంది తులసి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కుకు ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది ఇంట్లో తులసి మొక్క లేనివారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు అలాగే భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి అలాగే మీకున్న సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి ఇక వివాహం కానివారు ఉగాది రోజున సన్న జాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది అలాగే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కల్లుపు ఒకటి కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళు ఉప్పును వేసి మూటలాగా కట్టి మింటి గుమ్మానికి వేలాడదీయండి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం అంతా సిరి సంపదలతో జీవించవచ్చు తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తమలపాకులను పెట్టుకోండి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ వైపు కనక వర్షాన్ని కురిపిస్తుంది ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఉగాది పండుగ రోజున గోవు తోకను నిమిరి గోవుకు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది గోవుకు ప్రదక్షిణాలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్లే ముఖ్యంగా ఉగాది పండుగ రోజున గోమాతకు ఆకుకూరలను తినిపిస్తే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలతో మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అంటే ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్థ గుర్తును వేయండి మీ ఇంట్లోనే వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీలంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవాలంటే కొంచెం రాలోపుని తీసుకొని మీ ఇంటి ఈశాన్యంలో వేయండి ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి సో ఇదండి ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకోన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వేంచనా సుఖినో భవంతు